ముఖ్యమంత్రిగా ఇష్టమంత్రుడి మాట్లాడుతున్నా రెండవ కొడుక నువ్వు పార్కెత్తులు ఏం చేసినావు మంత్రి హోదాలో మంత్రి హోదాలో మొత్తం వీడియో ఉంది ఆమె మొత్తం మాకు నెల రోజులకే చెప్పింది నీకు నన్ను బెదిరిస్తున్నాడు నన్ను లోంగ తీసుకున్నాడు ఒక హీరోయిన్ పాపం కొత్తగా వచ్చింది అది నువ్వు ఏమని ఏమని పిలిపించుకున్నావు దానికి వాడు వాడు వాళ్ళు నృత్యాన కొడుకు వాడు మూడు ఎమ్మెల్యే వాడు వాడు నీకు తీసుకొచ్చింది వాస్తవం కదా వాని కార్లో ఎక్కించుకొచ్చింది వాస్తవం కాదా పార్కైత్కు మాట్లాడతామేంద్రాబాయి చెప్పు నీ సంగతి ఇది వాస్తవం కాదా ఆరుమూడు ఎమ్మెల్యే అనేటుడు వాని కారులో ఎక్కించుకొని పార్కైతులు దించి ఆ షూట్కు పంపించేది వాస్తవం కాదా ఏందిరా అధికారం అడ్డం పెట్టుకొని సినిమా హీరోయిన్లనే వదిలి వదలలేను ప్రతి ఆడపిల్లను వదలలేను నీ సంగతి మొత్తం చరిత్ర అంతా నా దగ్గర ఉంది నా కొడుక మొత్తం నేను తీసుకున్నాను రెండు వేల పద్దెనిమిదిలో నువ్వే ఎక్కడికి పోయినావో సినిమా హీరోయిన్ తీసుకొని ఎక్కడికి పోయి నువ్వేం బెదిరించినావో మొత్తం ఎట్లా లోంగా తీసుకున్నావు నాకు తెలుగుదా రెండు వేల ఇరవై ఎక్కటిలో ఒక హీరోయిన్ని పట్టుకొని నువ్వు ఎక్కడికి పోయినావో మొత్తం నా దగ్గర ఉందిరా నాకు చరిత్ర నువ్వు మొత్తం నీ చరిత్ర అంతా మా దగ్గర ఉంది ఎందుకు పడుతున్నావు యుక్తంగా నేను మాటల ఆరోపణలు కాదు టేప్తో యుక్తంగా చెప్తాను ఇది వాస్తవం కాకపోతే చెప్పు బయటికి రా నా కొడుక నువ్వేం తమాషా చేస్తున్నావు ఇష్టం వచ్చినట్టు రాష్ట్రాన్ని కాక ఇక్కడ రాష్ట్రం ఉన్నట్టు పాపం హీరోయిన్లు ఆడపిల్లలను కూడా నువ్వు లొంగ తీసుకున్నావు నా కొడుక బ్లాక్మెయిల్ చేసి బెదిరించి ఒక్కటి కాదు రెండు కాదు నీ గురించి చెప్తే మీడియా ముందట 哎，咱们下去吃吧。